హాయ్ నో నమస్తే, బాగుండారు అందరూ? Welcome back to ఇది మస్తాన్ ఆలగడ్డ సెవెంటీ ఎంఎం కాదన్న, ఇది Imax seventy mm. కన్ఫ్యూజన్లో అది చెప్పాలనుకున్నా, పాత ఛానల్ పేరు మస్తాన్ ఆలగడ్డ సెవెంటీ ఎంఎం అని చెప్పి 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 అదే అలవాటు అయిపోయింది. ఇది కాదన్న, ఇది Imax seventy mm. ఈ మధ్య పొలాల్లో వీడియోలు పెడుతుంటే మీకు అందరికి ఏదేదో డౌట్లు వచ్చింటాయేమో, ఏందిరా పొలాలు చూపిస్తున్నాడు, వరిమలు చూపిస్తున్నాడు, ఆ కాలువలలో నీళ్లు చూపిస్తున్నాడు, ఏంటి ఏంటివో చెట్లు చూపిస్తున్నాడు, ఈ మొక్కజొన్న పొలాలు చూపిస్తున్నాడని ఏదేదో అనుకుంటున్నారేమో. నేనైతే పొలం వేసినా, వ్యవసాయము నేను పిల్లప్పటి నుంచి ఏ రోజు చేయలే, వంగి ఏ రోజు పారబట్టుకోలే. కానీ ఈ సంవత్సరం పొలంలో దిగిన, ఇదే మన పొలం. పొలం చూపిరా కెమెరామెన్, ఒరే కాదు ఒమ్మే అనాలేమో. కెమెరామెన్ ఎవరో మీకు తర్వాత చెప్తా. ఇది పొలం, నా పొలం వేసినంటే మళ్ళీ ఇదంతా ల్యాండ్ అంతా మనదే అనుకుంటారు మీరు. ఏదో ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంది అనుకుంటారు. ఐదు ఎకరాలు పది ఎకరాలు కాదన్న, అర ఎకరా పొలము. పాత ఛానల్ అయితే కనుక ఈ పొలం గురించి పెట్టినా మీరు ఇంకా కొత్త వాళ్ళు చూస్తారో పాత వాళ్ళు చూస్తారో ఎవరు చూస్తారో నాకైతే అర్థం కావడంలే. ఈడైతే పొలం వేసిన ఒక అర ఎకరా మా అత్తగారు కట్నం కింద ఇచ్చినారు నాకు. పిల్లనిచ్చి పిల్లతో పాటు అర ఎకరా పొలం ఇచ్చినారు. ఆ పొలాన్ని అయితే పండిస్తానా అంటే పొలము కట్నం కింద ఇచ్చినది పది ఎకరాలు, ఛ, పది ఎకరాలు అంట, పదేళ్ళు దాటిపోయింది. ఇప్పుడు ఎందుకు వేస్తానంటే మా మామ వండించన్నాడు దీని ఇంతకుముందు. ఇప్పుడు నేను దిగిన సొంతంగా స్వతహాగా వ్యవసాయం చేసి పెద్ద సించింగా పండిద్దామని దిగిన, చూద్దాం ఏమవుతుందో. అందుకే డైలీ పొలం కాడికి వచ్చేది పొద్దున సాయంత్రము అట్టట్టట్ట ఏదైనా వీడియో తీసుకుని పోతా అంట అంతే. రారు చూపించా. ఊరే కెమెరామేనో రా. ఇది మా చిన్న మామ వాళ్ళది ఫ్రెండ్స్. ఇది పొలము వరిమడి అంటే అంత అన్నీ వరిమల్లేలే చెప్తాండ మీకు. మా చిన్న మామ కొడుకు వేసినాడు, నా బామర్దిగాడు. పొలం అయితే నీట్గా ఉంది, బా భలే పెట్టినాడు ఇప్పుడు. ఎంత అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి పండించారు కాబట్టి పొలాలు నీట్గా పెడతారు. అంటే నేను కూడా నీట్గానే పెట్టినాలే. చూద్దాం రా, చూపించారా అది కూడా. ఈ పొలాల దగ్గర పెద్దగా ఎక్కువ గట్లు ఉండవు, పెద్ద పెద్ద గట్లు ఉండవు. మొత్తం ఒకటే ప్లాట్ మాదిరి కనపడుతుంది. చిన్న చిన్న కట్టలు చూసి కనుక్కుంటా. నేనైతే కనుక్కోవాలంటే కొంచెం కన్ఫ్యూజ్ పడుతుండా. నా అరెకర పొలం నేను కనుక్కోనికే కొంచెం కన్ఫ్యూజ్ పడుతుండా. ఇది గిది గిదిగో ఇది మన పొలం, పొలం పొలం ఇది ఫ్రెండ్స్ మన అరెకర పొలము. ఇది మీరేమంటారు గెట్టు, ఇది గెనం. గెనం మీద చక్కగా ఆడి వరకు ఆ గెనం దగ్గర నుంచి ఆ గెనం వరకు ఈ అరెకర మంది. ఆ స్తంభాలు కనపడతారులే, ఆ స్తంభాల వరకు చూపి అట్లా ఆ నుంచి ఏడి వరకు ఇది మన అర ఎకర పొలం. మొన్ననే నాటేసినాము. నాటేసి కూడా దాదాపు నెల దాటిందిలే. మొన్న అంటే మళ్ళీ మొన్ననే అనుకుంటారు, మొన్న వేసిన నాటు అప్పుడే ఇంత ఎత్తి అట్ట వచ్చారు అనుకుంటారేమో, నెల దాటిపోయిందిలే. దా ఆ కట్టకా నుంచి ఈ కట్టకాడికి మన అర ఎకరా ఈ రాయి వరకు, ఈ రాయి వరకు ఫ్రెండ్స్, ఆ నుంచి ఇడికి అర ఎకరా. ఇట్లా చూచే ఆ దాడ స్తంభం కనపడతలే, ఆ స్తంభానికి స్టార్టర్ పెట్టే ఉంది అనే బోర్ చూడు, ఆ బోరు వరకు మన అరెకరా పొలం. ఆ బోర్ నుంచి కనుక్కుంటాడు నేను కూడా అప్పుడప్పుడు నా అరెకరా పొలం నేను కూడా కనుక్కోలేకుండా గట్టి ఉంటాయి కదా కనుక్కుండేది. ఈ మధ్యనే అడుగు పెట్టినా కాబట్టి కొంచెం కష్టంగా ఉంది. ఇది మొక్కజొన్న పొలం, మా తమ్ముడు గాంధీ చిన్నాయన కొడుకు. ఇది ఇంకా కోపించుకోనికి రెడీగా ఉంది మొక్కజొన్న. అంటే ఇంకా ఇంకా కోసే టైం అయింది దీనికి, మిషన్తో కోయాలా, వాడేం అట్నే పెట్టినాడు, అంతా ఎండిపోతుంది. పొలం వేసేటప్పుడు వీళ్ళ పొలాల మాదిరే ఉంటుందా లేకపోతే ఏమైనా వెరైటీగా ఉంటుందా అనుకుంటా ఉన్నా. <laughs> పర్వాలే, నేను కూడా ఒక రకమైన రైతునే అని నిరూపించుకున్నా. ఎందుకంటే వాళ్ళలో కలిసిపోయింది, ఇది కూడా బాగానే ఉంది ఇప్పటికైతే. <laughs> మళ్ళీ ఒడ్లు పండేటాలకు ఇంకా ఎన్ని మూటలు వచ్చాయో తెలియదు, కానీ మా జగనన్న మాత్రం మూతగా చెప్పినాడు, నీ అరెకరా పొలానికి నా నార ఇచ్చా, నార తీసుకొని పోరా, ఇంకా అరెకరాకి ఇరవై వండుతాయో ముప్పై వండుతాయో నలభై వండుతాయో అన్నాడు. చూద్దాం నార మంచిది అన్నాడు. నేను పండించే కదా ఏమైనా అది వండేది, ఊరికి నార తీసుకుంటే సరిపోతుంది. చూద్దాం, వేసినాం మంచిగానే, మంచి మంచి మందులు కొట్టలేదులే, మందు చల్లిన, మంచి మంచి మందులు చల్లిన ఏ రకంగా వస్తుందో చూద్దాం. మొత్తానికైతే నేను కూడా ఒక చిన్న రైతును, చిన్న సన్నకారు రైతును ఫ్రెండ్స్. మీరు కూడా పొలాలు వేచ్చంటే మీ పొలాల్లో ఏం పంటలు వేచ్చంటారో కొంచెం కింద కామెంట్స్ పెట్టండి, చూసి తరించుతా, రిప్లై ఇచ్చా. Yeah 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 అలవాటు లేకుంటే ఎట్నే ఉంటుంది. Yeah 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 పుట్టింది పల్లెటూరు అయినా ఏ రోజు నేను పనులు చేయలేబ్బా పొలాల్లో. జీవితం అంతా ఏదో ఒక వర్క్ నేర్చుకోవాలా, నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలా అనేది చాలా కసి మీదనే ఎలక్ట్రీషియన్ వర్క్ నేర్చుకొని బోర్లు బిగించుకుంటా, అగ్రికల్చర్ బోర్లు అంటే ఈ పొలాల్లో బోర్లు రిపేర్ చేస్తా అంట, హౌస్ బోర్లు అన్నీ, మోటార్లు మొత్తం ఎనీ మోటార్ మోనో బ్లాక్ సబ్మర్సిబుల్ మొత్తం తయారు చేస్తా. ఆ రకంగా సాగింది బా నా జీవితం. ఇప్పుడు దీంట్లోకి దిగిన అంటే దీంట్లోకి దిగిన అంటే పూర్తిగా దిగనులే, ఆరు ఎకర పొలం పండించుకుంటా, మళ్ళీ పని పని చేసుకుంటా. ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చిన మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తా. బాగానే ఉంది పొలం, చూపి అట్ట కెమెరామెన్, బాగానే ఉంటుందిలే. మందులు చల్లుతలే, ఏంటివేంటివో మందులు, యూరియా ఇరవైకి ఇరవై అంట, ఏందో పదికి ఇరవై ఆరు అంట, ఏంటివేంటివో సుమారు చల్లి పెట్టినా. ఓరని బురద ఉంది ఇక్కడ, బురద అంట పొలం అనగా బురద ఉండదా? చెప్పులు వేసుకొని సూటు బూటు వేసుకొని పెద్ద బిల్డప్కి వచ్చిన పొలానికి ఇట్లా కూడా సారు ఏదో బనియన్ వేసుకొని ఒక లింగి కట్టుకొని రావాలా పొలాల్లోకి. పెద్ద బిల్డప్ షర్టు ప్యాంట్ వేసుకొని వచ్చిన, చెప్పులు వేసుకొని బెల్ట్ చెప్పులు వేసుకొని, ఏంది జారింది అంటే డోమ దాంట్లోనే పడతా వరిమల్లో. దా మొత్తానికైతే ఈ గట్టుకు వచ్చినబ్బా, ఆడబాడి ఈడబాడి బురదల పడి ఈ గట్టుకు అయితే వచ్చిన. రారా కెమెరామెన్, ఏ చిన్నగా నడుచుండవు? రారా కాదు, రావి ఆడ మనిషి కెమెరామెన్ ఎవరో తర్వాత చెప్తా. ఇదబ్బా మన అరెకరా. ఆ బోర్కాడ నుంచి ఆడికి ఈ మొత్తం అరెకరా మంది. హోరణి అరెకరాలు నడిచి అంటున్నా. ఎకరాలు ఎకరాలు పండించేటోళ్ళు ఒకటే మేము తిరిగేటోళ్ళు వాళ్ళు ఎట్లా చేస్తుంటారు. అయినా వ్యవసాయం అంత కష్టమైన పని ఏది ఉండదబ్బా అనుకుంటాం కానీ, ఏముందిలే పొలం పండించేది ఏముందిలే లెక్క ఉంటే అవుతుంది అని అనుకుంటాం కానీ అమ్మమ్మమ్మమ్మమ్మ అంత ఈజీగా అయితే పండదబ్బా పొలము. ఈడికే నాకు తలకాయ తిక్క పడుతుంది అర ఎకరాకే. అమ్మంది మూటలు తెచ్చుకోవడము చల్లడము అదే కాదు, రేపొద్దున ఎంత పండుతుంది అనేది కూడా ఒక ఎస్టిమేషన్ అనేది ఉండదు, ఏ రేటుకు పోతాయి అనేది కూడా ఎస్టిమేషన్ ఉండదు. చాలా కష్టంగా ఉంటుంది ఈ వ్యవసాయము. చూద్దాం. సర్లే రబ్బా, చెప్పుకుంటా పోతే సుమారుగా లెంత్ అవుతుంది వీడియో. రోజు అప్పుడప్పుడు మన పొలం గురించి కొన్ని కొన్ని ఏదో ఒకటి ఆ టాపిక్ టాపిక్ మాట్లాడుతూ పెడతా, చూస్తా ఉండరు. మీకు ఏదన్నా అనిపించే కింద కామెంట్ చేయరి. ఇట్రా ఒకసారి. ఈ గెట్టు చూపిద్దామని అంతే. ఆ బోర్ దగ్గర నుంచి ఇది గెట్టు చూపి, ఆ గెట్టు వరకు మనది. అందరి పొలాల మధ్యలో అయితే ఉంటుంది మన అరెకర పొలము. ఇంకా బోర్ వాటర్ అయితే ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నా బామర్ది బోర్ ఉంది, ఇక్కడ మా మా పిల్లోంది అంటే ఫ్రెండ్ లాంటి వాడు వాంది ఒక బోర్ ఉంది. నీళ్ళు ఎవరో ఒకరు ఇస్తానంటారు, పండుతూనే ఉంటుంది. ఈ బోర్లే కాకుండా పక్కనే కాలువ ఉంది, ఆ కాలువ నీళ్ళు కూడా వచ్చాయి. వచ్చాయా? వచ్చాయి రావేమోలే అట పోతేనే. ఫస్ట్ ఇంతకుముందు ఉండే కాలువట, కాలువ నీళ్ళు అయితే వచ్చండి ఫుల్గా. దాన్ని రోడ్డు చేసినారు, దావేసినారు మన చేనుకి. ఇంకా అది బ్లాక్ అయినాయి, బోర్ నీళ్ళు కడతాండ. ఇదబ్బా మా ఇంకా మాట్లాడుతా పోతే కన్నా సుమారుగా రచ్చ అవుతుంది వీడియో, సుమారు లెంత్ అవుతుంది. ఇంక రోజు పెడతా ఉంటా మరి. బాయ్ మరి.